సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం ద్వారా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయిన సందర్భంగా ఇంటింటా తిరుగుతూ తెలుగుదేశం చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలను వివరిస్తూ ప్రజా సమస్యలను తెలుసుకుంటూ ముందుకు సాగుతున్న మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా నియోజకవర్గ అభివృద్ధే ధ్యేయంగా పనిచేస్తున్నారని కురవంక ఉప సర్పంచ్ బైరాగి భారతీనాయుడు స్పష్టం చేశారు. నేడు నిర్వహించిన విలేకరుల సమావేశంలో బి జేసీబీ వేణు, బైరాగి భారతీనాయుడు మాట్లాడుతూ ఐదేళ్ల రాక్షస పరిపాలన నుంచి రాష్ట్రాన్ని ప్రజాపాలనలోకి తీసుకువచ్చిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిది అని గుర్తు చేశారు. ఇచ్చిన మాటను నెరవేరుస్తూ సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు అందించి బెస్ట్ సీఎంగా చంద్రబాబు నాయుడు గుర్తింపు పొందారని అన్నారు.
వీళ్ళు గత ప్రభుత్వం ఐదేళ్ళు ఏం చేశారండి? గుంతలమయం అయిపోయింది రోడ్లు. ఒక్కరే ఒక్క రోడ్డు కూడా వేసిన పాపానికి లేదు, ఒక్క మంచి కార్యక్రమం చేసిన దాఖలాలు కూడా లేవు. ఇప్పుడు మమ్మల్ని ప్రతి నిమిషం అడుగడుగున ప్రశ్నిస్తున్నారు. సంవత్సరం కాలం అవుతుంది, ప్రతి నిమిషం ప్రశ్నిస్తున్నారు. ఇంకా నాలుగేళ్ల నాలుగు సంవత్సరాలు ఉందండి, జిల్లా అంత లోపల చేస్తాం. ఈ ఈ మధ్య కాలంలో ముఖ్యమంత్రి వర్యులు చెప్పారు, ఎయిర్పోర్ట్ అనేది తప్పకుండా మదనపల్లికి వస్తుందని. మా ఆశయ సాధన అంతా, మా ముఖ్య మా ఎమ్మెల్యే గారి ఆశయ సాధన అంతా ఫస్ట్ మదనపల్లి నియోజకవర్గాన్ని జిల్లా చేయడమే. జిల్లా చేసిన తర్వాత మంత్రివర్యుల ముఖ్యమంత్రి వర్యులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లు ఎయిర్పోర్ట్ తప్పకుండా మదనపల్లి వస్తుంది. చెప్పడమే కాదు, చేసి చూపించడం ఎన్డీఏ ప్రభుత్వానికి లక్ష్యంగా భావించాము. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదులోనే చూశారు ఎన్ని సీట్లకు పరిమితమైందో వైసీపీ ప్రభుత్వం. అలానే రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా ఎవరు కూడా ఫ్యూచర్ జనరేషన్స్ గురించి ఆలోచిస్తున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. కేవలం రాజకీయాల గురించి ఆలోచించడం లేదు. ఈ రోజు సెక్రటేరియట్ లో అర్ధరాత్రి అయినా కూడా పదకొండు గంటల వరకు అక్కడే ఉండి ఫుడ్ తెచ్చుకొని, మనమైతే మొబైల్స్ ముందర, టీవీ ముందర కాలక్షేపం చేస్తున్నాం. కాకపోతే ఒక రాజకీయ లక్షణాలు, లీడర్షిప్ క్వాలిటీస్ ఉండే నారా చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్ర భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నారు. అంటే మన పిల్లల భవిష్యత్తు, ఫ్యూచర్ జనరేషన్స్ గురించి ఆలోచిస్తున్నారు. ఏమని, ఎప్పుడు మన రాష్ట్రానికి పోలవరం తేవాలి, అమరావతి ఎలా చేయాలి, అదే మాదిరిగా Swarnandhra Pradesh two thousand forty seven ఎలా చేయాలి, ఇదే సంకల్ప దీక్షతో ఆయన ముందుకెళ్తున్నారు. దానికి తోడు ప్రతి ఒక్క నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేలు అయితేనేమి, ఎంపీలు అయితేనేమి ప్రతి ఒక్కరూ సహకరిస్తున్నారు. నిరంతరం వారంలో గ్రీవెన్సెస్ డే అని నాలుగు రోజుల నుంచి ఐదు రోజులు ఆ, జరిపిస్తున్నారు ఆయన నాయకత్వంలో. ఇంటి దగ్గర అయితే వాళ్ళ రోడ్డు ముందర, వాళ్ళ ఇంటి ముందర ఉన్న ఓపెన్ స్పేస్ కానీ, ఈవెన్ వాళ్ళ ఇంట్లో కూడా ఎక్సెప్ట్ వాళ్ళ బెడ్రూమ్ తప్ప ప్రతి ఒక్క రూమ్ ఫుల్ఫిల్ అయిపోతుంది. ఓన్లీ విత్ the people, జనాలతో ఫుల్ఫిల్ అయిపోతుంది. అలా జరుగుతాయి grievances day. Sir remaining days లో ప్రోగ్రామ్స్ లో పార్టిసిపేట్ అయితే రైట్ ఫ్రమ్ మార్నింగ్ సెవెన్ నుంచి నైట్ టెన్ లెవెన్ అవుతుంది. అంటే దాదాపు పదిహేడు పదహారు పదిహేడు గంటలు పనిచేస్తున్నారు ఎమ్మెల్యే గారు. ఇలా చూసి ఓర్వలేక ఎన్నో కౌంటర్లు వేస్తున్నారు. మీకు అది అలవాటే, మీరు కౌంటర్లు వేస్తారు. మాకంటే కష్టపడడం అలవాటు, మేము కష్టపడి చూపిస్తున్నాం ఫలితం. ఆ పైన ప్రజలను ఆశి ఆశిస్తున్నాం. అధికారం చెయ్యాలని కాదు, అధికారం అనేది సద్వినియోగపరచుకోవాలని అడుగడుగున బాధపడుతున్నారు మా ఎమ్మెల్యే గారు కూడా. ఇప్పటికే పన్నెండు కోట్ల వరకు తెచ్చారు సీసీ రోడ్లకు. ఇక కూడా ముప్పై కోట్ల వరకు శాంక్షన్ అయింది. గత మీటింగ్ లో జరిగినప్పుడు రెండవ ఒకటవ తేదీ వెళ్ళినప్పుడు డైరెక్ట్ ముఖ్యమంత్రి గారితో టైఅప్ అయ్యి సార్ మాట్లాడి, సార్ నాకు ఇంకా ముప్పై కోట్ల వరకు కావాలి, రోడ్ వైడనింగ్ జరిగింది, సీటీఎం వైడనింగ్, అక్కడ కూడా ఒక నిర్మాణం అనేది నేను కొనసాగించాలి, ఇక్కడ రోడ్లు అనేటివి చాలా చేయాల్సి ఉన్నాయి అని చెప్పి చెప్పి రోడ్లు దాదాపు ముప్పై కోట్లకు మళ్ళీ తెచ్చారు. ఇకపోతే మదనపల్లిలో గత ఐదు సంవత్సరాలు ఏ రోజు కూడా సీఎంఆర్ఎఫ్ ఫండ్ అనేది చూడలేదు. అసలు చూసిన దాఖలాలు లేదు. ప్రజలను అడిగితే సీఎంఆర్ఎఫ్ ఫండ్ అంటే ఏంటి అని మమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నారు. ఎప్పుడైతే మా ఎన్డీఏ కూటమి మా మదనపల్లి చరిత్రను పదహైదేళ్ల సంవత్సరాల తర్వాత ఈ దశ దిశ మార్చిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే మొహమ్మద్ షాజహాన్ బాషా గారు. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం సార్ ద్వారానే సీఎంఆర్ఎఫ్ ఫండ్ ప్రజలకు రీచ్ అవుతుంది. అంటే సీఎంఆర్ఎఫ్ ఫండ్ గురించి చెప్పడమే కాదు, స్వయంగా ఆయనే వెళ్ళి అది ఏ టైం అయినా కానీ వాళ్ళకి శాంక్షన్ అయింది వచ్చిందంటే స్వయంగా ఆయనే వెళ్ళి ఆ పంచాయతీకి కానీ ఆ గ్రామానికి కానీ ఆ ఆ మున్సిపాలిటీకి కానీ ఆయనే వెళ్ళడము, ఆయనే స్వయంగా ఆయన చేతులతో ఇవ్వడం, బాధ్యతలకు భరోసా చెప్పి రావడం. మీరేమి భయపడద్దండి, మన అధిష్టాన నేత ఉన్నారు, ఆయనే ఇలాంటి ఎవరన్నా అనారోగ్యంతో బాధపడుతుంటే ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి సీఎంఆర్ఎఫ్ ఫండ్ అనేది మనకు ప్రభుత్వం నుంచి వస్తుంది, మనకి స్థా స్తోమత లేదు, సో ప్రభుత్వం ఆదుకుంటుందని ధైర్యం చెప్పేసి వస్తున్నారు. సో ఇలాంటి సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా మా మదనపల్లి ముందుంది. మా నియోజకవర్గపు ఎమ్మెల్యే గారైనటువంటి షాజహాన్ బాషా గారు రాత్రం పౌళ్ళు సహకరిస్తున్నారు, కష్టపడుతున్నారు. ఇక రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా ఎన్డీఏ ప్రభుత్వమే ఉంటుంది. ముఖ్యమంత్రి వర్యులుగా నారా చంద్రబాబు నాయుడు గారే ఉంటారు. అదే మాదిరిగా ఎమ్మెల్యేగా మొహ మొహమ్మద్ షాజహాన్ బాషా గారే ఉంటారు. నేను కూడా చెప్తున్నాను, మీరు గత రెండు రోజుల ముందు కౌంటర్ వేశారు. నేను ఏం జరుగుతుందో నాకే తెలియదు, ఏమీ జరగదండి, మీ అపోహలకు మీరు గురవుతున్నారు. ఎటువంటి కోశాన వైసీపీ ప్రభుత్వం నాయకత్వం చేపట్టడానికి అర్హులే కాదు. ఇప్పటికి లెవెన్ కే పరిమితమైనారు. కొన్ని చోట్ల మిస్లీడ్ మిస్లీడ్ చేశారు ఎలక్షన్స్ లో, అది కూడా మీకు రాదు.
ఈరోజు ఒక్క సంవత్సర పరిపాలన గురించి మనము తెలియజేయడం జరుగుతుంది. పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి, మ్, లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ముఖ్యంగా మన మదనపల్లి నియోజకవర్గమైన షాజహాన్ బాషన్న గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. సుపరిపాలన సంవత్సరం అంటే ఫస్ట్ తీసుకొచ్చిండే పథకాలు మేము ప్రజల్లోకి తీసుకువెళ్ళేదానికి రాష్ట్రంలోనే ఫస్ట్ మన చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో స్టార్ట్ చేయడం జరిగింది. మిగతా రాష్ట్రంలో అందరూ ఎమ్మెల్యేలు ఆ రోజు నుంచి స్టార్ట్ మొదలు పెట్టడం జరిగింది. అదేవిధంగా మా మదనపల్లిలో కూడా మా ఎమ్మెల్యే గారు ముందుకు దూసుకుపోతున్నాడు. అదే సుపరిపాలన పథకాల గురించి అమలు చేయడం, ప్రజలకు తెలియజేయడం అన్ని విధాల్లోన. ఏమంటే ఈ ఉచిత సిలిండర్ కావచ్చు, తల్లికి వందనం కావచ్చు, సిఎంఆర్ఎఫ్ సిఎంఆర్ఎఫ్ అంటే అసలు వైసీపీ ప్రభుత్వంలో దాని గురించి తెలియదే తెలియదు. అలాంటిది మా పెద్దలు చంద్రబాబు నాయుడు గారు దాన్ని సిఎంఆర్ఎఫ్ అంటే ఎంత లక్ష రూపాయలు అంటే యాభై వేలు అమౌంట్ వచ్చే విధంగా తీసుకొచ్చినాడు. మళ్ళొచ్చింది నేను పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచిన ఘనత అంటే మా పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. హంద్రీనీవా పనులు, లైనింగ్ పనులు వేగవంతంగా జరుగుతున్నాయి, చాలా ఫాస్ట్గా అంటే చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి. అన్నా క్యాంటీన్ అన్నా క్యాంటీన్ మా ప్రభుత్వం వస్తానిట్లే అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయడం, బీదా సాదా వాళ్లకు ఐదు రూపాయలకే అన్నా క్యాంటీన్ ఓపెన్ ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా గ్రామీణ అభివృద్ధి ఎంతో జరుగుతూ ఉంది. అదేవిధంగా సీసీ రోడ్లు దాదాపు మా మదనపల్లికు పదహైదు కోట్ల వరకు తెచ్చిన ఘనత మా ఎమ్మెల్యే షాజహాన్ బాషన్న గారు. మా ఎమ్మెల్యే షాజహాన్ బాషన్న గారు జనంలో ముందుండి, ప్రజల పక్షాన ఉండి, నిద్ర లే సెవెన్ నుంచి సాయంత్రము ట్వెల్వ్ వరకు నైట్ ప్రజల పక్షాన్నే ఉండి ఎక్కడ చూసినా అన్నగారు ఒక బెడ్రూమ్ తప్పితే ఇంటి ముందర కావచ్చు, ఇంట్లో కావచ్చు, ఆఫీస్ కాడ కావచ్చు, ఎక్కడైనా నిత్యం ముందండుగు ఉండి ప్రజల్లో తీసుకువెళ్ళి మా అన్నగారి చాలా ముందడుగు ఉండి ప్రజల సమస్యలు తీరుస్తున్నాడు. మా అన్నగారికి చాలా కృతజ్ఞతలు.